అనగనగా రామచంద్రాపురం అనే ఊరిలో పెంటయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన శుభకార్యాలకు అశుభకార్యాలకు ఆ ఊర్లో చుట్టుపక్కల ఊర్లో ప్రజలందరికీ వంటలు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. కాని ఆయనకున్న ఒక చెడు బుద్ధి ఏంటంటే ఆయన పిసినారితనం. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు ఆ ఊరి జమీందారు పెంటయ్య దగ్గరకొచ్చి,
ఒరే పెంటయ్య, రెండు రోజుల్లో నా ఇంటి గృహప్రవేశం ఉంది. కావున ఆ గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాట్లు నువ్వే చేసుకోవాలి, చూసుకోవాలి కూడా. భోజనాల విషయంలో మనకు అసలు మాట రాకూడదు. అదంతా నువ్వే దగ్గరుండి చూసుకోవాలిరా.
ఆ మాట విన్న పెంటయ్యకి ఎక్కడా లేని ఆనందం తన్నుకొస్తుంది. ఆ ఆనందంతో,
అయ్యో, మీ ఇంట్లో గృహప్రవేశానికి వచ్చిన బంధువులందరికీ ఇష్టపడేటట్టు నేనే దగ్గరుండి మరీ వంటలు చేస్తాను. నా వంటలు తిన్న వాళ్ళందరూ మిమ్మల్ని చాలా మంచి భోజనాలు పెట్టారని పొగడమన్నారు. ఇక మీరు ఆ విషయం గురించి మర్చిపోండి.
పెంటయ్య తన మనసులో,
అమ్మయ్య, ఈ జమీందారింట్లో గృహప్రవేశంలో వంటలు చేయడానికి తెచ్చిన సామాన్లలో సగం సామాన్లని మన ఇంటికి తెచ్చేయొచ్చు. దానితో నేను ఒక నెల రోజులు ఏ కిరాణా వస్తువు కొనక్కర్లేదు
అని మనసులో గొనుక్కుంటాడు. ఆ గొనగడం విన్న జమీందారు,
ఏంట్రా పెంటయ్య, ఏదో అంటున్నావు, నాకు సరిగ్గా వినిపించలేదు.
ఇంతలో అక్కడికి పెంటయ్య భార్య రత్నమ్మొస్తుంది. ఆ మాట విన్న పెంటయ్య కంగారుగా,
మరేం లేదయ్యా, మీ ఇంట్లో గృహప్రవేశానికి వంటలు చేయడానికి వస్తున్నాను కదయ్యా. ముందుగా మీరు ఎంతో కొంత డబ్బులు నా చేతిలో పెడతారేమోనని మా ఇంటిది అడుగుతుందయ్యా. నేను మీ దగ్గర డబ్బులు ఎట్టుపోతాయి అయ్యగారు, పనంతా అయ్యాక డబ్బులు ఇస్తారని చెబుతున్నానయ్యా
అని డబ్బులు అడగకనే అడుగుతాడు.
అవునరా పెంటయ్య, నా దగ్గర డబ్బులుంటే బీరువాలో భద్రంగా ఉన్నట్టే. కాబట్టి నీకు పనంతా అయ్యాక నీకు రావాల్సిన డబ్బులు ఇస్తానులే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జమీందారు. అప్పుడు రత్నమ్మ పెంటయ్యతో, ఏమయ్యో, నేనెక్కడ నిన్ను జమీందారు గారిని డబ్బులు అడగమని చెప్పాను? నువ్వే నీ పిసినారితనంతో డబ్బులు ముందుగా లెక్క పెట్టి బీరువాలో పెట్టేయాలని అనుకుని ఆయన్ని డబ్బులు అడిగేస్తున్నావు. మళ్ళీ నేను అడిగానని ఆయనతో చెబుతున్నావు. ఆయన ముందు నన్ను చెడ్డ చేసేసావు కదయ్యా
అలా ఏం కాదులేవే, ఎవరు అడిగితే ఏముంది, ఆయన మాత్రం డబ్బులు మాత్రం ఇవ్వలేదు కదా
అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రత్నమ్మ కూడా వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు జమీందారు ఇంట్లో గృహప్రవేశానికి పెంటయ్య వంటలు సిద్ధం చేస్తాడు. అప్పుడు పెంటయ్య ఇంటికి గబగబా ఒక సంచి తీసుకొనొచ్చి ఇంట్లో పెట్టేస్తాడు. అది చూసిన రత్నమ్మ పెంటయ్యతో, అయ్యో ఏంటయ్యా ఈ సంచి? ఈ సంచిలో ఏవో సరుకులున్నట్టున్నాయి. ఇన్ని సరుకులు మనకెందుకయ్యా? వీటినేం చేసుకుంటావు? ఒకేసారి ఇన్ని సరుకులు ఎందుకు కొన్నావు? అయినా నువ్వు నీ పిసినారితనంతో రూపాయి కూడా ఖర్చు పెట్టవు కదా. అలాంటిది ఇంత ఖర్చు పెట్టి ఇన్ని సరుకులు ఎందుకు కొన్నావయ్యా?
ఓస పిచ్చిదానా, నా గురించి నా పిసినారితనం గురించి తెలిసి కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఎన్ని సరుకులు కొన్నానంటే నువ్వు నమ్ముతున్నావా?
అయితే మరి ఈ సరుకులు ఎక్కడి నుండి వచ్చాయి? అయినా నీకు పిసినారితనం ఉందని తెలుసు కానీ దొంగతనం లాంటి చెడు బుద్ధి కూడా ఉందని నాకు ఈ రోజే తెలిసిందయ్యా.
ఓసే రత్నమ్మ, ఏంటో నువ్వు మాట్లాడేది? నేనేంటి దొంగతనం చేయడం ఏంటి? మా ఇంట వంట ఎడారిలో కూడా దొంగతనం అలవాటు లేని పని.
అయితే ఈ సరుకులు నువ్వు కొనక దొంగతనం చేయక ఎక్కడి నుంచి వచ్చాయ్యా?
ఓ అదా, నేను ఈ సరుకులను దొంగతనం చేయలేదే. జమీందారు గారి ఇంట్లో గృహప్రవేశానికి భోజనాలు పెట్టడానికి నన్ను వంటగాడిగా నియమించారు కదా. వాళ్ళ ఇంట్లో వంట చేస్తున్నప్పుడు కొన్ని సామాన్లు మిగిలిన వాటిని ఇలా మన ఇంటికి అవసరానికి వాడుకోవడానికని తెచ్చేశాను.
ఓహో అలాగా, అది సరేగానయ్యా. వాళ్ళు వంటలకి తెచ్చిన సరుకుల్లో నువ్వు పిసినారితనంతో మిగిల్చావు కానీ ఆ వంటలు గాని బాగోకపోతే ఇంకోసారి నిన్ను మాత్రం ఏ కార్యక్రమానికి వంట చేయడానికి పిలవరయ్యా.
ఓసై రత్నమ్మ, నాకు అవన్నీ తెలుసులేవే. ఏ ఏ వస్తువులు ఎలా వాడాలో, ఏ వంటలో ఎన్ని వస్తువులు వాడాలో నాకు బాగా తెలుసు. నువ్వు నాకు సలహాలు ఇవ్వకు.
అయ్యో, నీ పిసినారితనంతో ఇంట్లో ఎలాగో సరిగ్గా అన్నం తిననివ్వవు. నీ పిసినారితనంతో డబ్బులు ఖర్చు పెట్టకుండా నన్ను ఇలా చాలా ఇబ్బంది పెడుతున్నావు. అలాగే ఊర్లో వాళ్ళందరి దగ్గర నువ్వు ఇలా చేస్తూ పోతే ఎప్పుడో ఒకరోజు ఆ విషయం అందరికీ తెలుస్తుందయ్యా. అప్పుడు నిన్ను ఎవరూ పనిలో పెట్టుకోవడానికి ఇష్టపడరు కదయ్యా.
ఓసై రత్నమ్మ, ఈ రోజు రూపాయి దాస్తేనే కదా రేపు భవిష్యత్తులో మనకు ఉపయోగపడుతుంది. నేను ఎవరి కోసం ఈ పిసినారితనంతో డబ్బులు దాస్తున్నాను? మన కోసమే కదా.
నిజమేనయ్యా నువ్వు చెప్పింది. కానీ నీ పిసినారితనం ఇంట్లో చేస్తే బాగుంటుంది. బయట నువ్వు వంట పని చేస్తున్నప్పుడు ఇలా పిసినారితనంతో ప్రవర్తిస్తే నువ్వు బ్రతకడానికి జీవనోపాధే లేకుండా పోతుంది. తర్వాత మరి నీ ఇష్టం.
చాలు చాలులే, నువ్వు నాకు చెప్పొచ్చావా? తేరగా ఇంట్లో కూర్చొని తినేదానికి నీకేం తెలుస్తుంది? బయట కష్టపడి పనిచేసి డబ్బు తెస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ డబ్బు విలువ. కష్టపడేది నేను కదా, అందుకే నాకు డబ్బు విలువ తెలుసు కాబట్టి ఇలా ఖర్చు పెట్టకుండా ఆదా చేస్తూ వస్తున్నాను.
అని రత్నమ్మని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రత్నమ్మ కూడా తన భర్త పిసినారితనానికి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. పెంటయ్య మాత్రం ఆ ఊర్లో వంట పనులు చేస్తూ తన పిసినారితనంతో వంట చేసేటప్పుడు సామాన్లు కొన్నింటిని మిగిలి వాటిని ఇంటికి తీసుకొనొచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. అలా అతను పిసినారితనంతో మిగిల్చిన డబ్బులతోనూ వస్తువులతోనూ పెంటయ్య అతని భార్య జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆ ఊర్లో జరిగే సుబ్బారావు ఇంట్లో శుభకార్యానికి వంట చేయడానికని పెంటయ్యను పిలుస్తారు. పెంటయ్య తన పిచ్చి పరాకాష్ఠకు వెళ్ళినట్టు తన పిసినారితనంతో తాను చేసిన వంటలలో ఉప్పు కారాలు కూడా వేయకుండా వాటిని కూడా దాచేస్తాడు. అప్పుడు ఆ వంటలు తిన్న వాళ్ళందరూ సుబ్బారావుని నానా రకాలుగా తిట్టి, నువ్వు చేసిన వంటలు కనీసం కుక్కలైనా తినవు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు అసలు విషయం తెలుసుకున్న సుబ్బారావు పెంటయ్యతో,
పెంటయ్య, నీకు వంటకు కావాల్సిన సామాన్లన్నీ సరిగ్గానే తెచ్చాను కదా, మరి అలాంటప్పుడు నువ్వు కూరల్లో ఉప్పు కారాలు ఎందుకు సరిగ్గా వేయలేదు? నువ్వు ఆ ఉప్పు కారాలు వంటల్లో వాడకుండా నీ పిసినారితనంతో దాచేసి ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయావా? అయ్యా, నేను వంటల్లో ఉప్పు కారాలన్నీ సరిగ్గా వేశాను. ఆ తిన్నవారికి రుచి చూడడం సరిగ్గా తెలియదు, అందుకే వాళ్ళు అలా వంటలు బాగాలేదని అంటున్నారయ్యా.
అని తన తప్పుని సరిదిద్దుకోవడానికని చూస్తాడు. అప్పుడు సుబ్బారావు,
వాళ్ళు తిన్న వెంటనే నేను కూడా ఆ వంట తిన్నాను. నాకు కూడా ఆ వంట రుచి పచి లేదు, గడ్డి తిన్నట్టున్నాయి నువ్వు చేసిన వంటలన్నీ
అని పెంటయ్యని తిడతాడు.
సరే సరే గాని నేను వంట చేసినందుకు నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను. నీకా నేనా డబ్బులు ఇవ్వడమా? నువ్వే నా ఇంట్లో జరిగే శుభకార్యానికి వంటలు రుచి పచి లేకుండా ఉప్పు కారాలు లేకుండా చేసి అందరి ముందు నా పరువు తీసావు కాబట్టి నువ్వే నాకు పరువు నష్టం కింద తిరిగి డబ్బులు కట్టాలి. నీకు రూపాయి కూడా నేను ఇవ్వను, పో ఇక్కడి నుండి
అని చాలా గట్టిగా. అప్పుడు ఆ మాట విన్న పెంటయ్య,
నేను నా డబ్బులు నీ దగ్గర నుండి ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు. నేను జమీందారు దగ్గరే తేల్చుకుంటాను
అని అనుకుని జమీందారు దగ్గరికి న్యాయం కోసం వెళ్తాడు. జమీందారుతో పెంటయ్య జరిగిందంతా వివరిస్తాడు. ఆ మాట విన్న జమీందారు పెంటయ్యతో,
చూడు పెంటయ్య, నువ్వు ఇన్నాళ్ళు ఊర్లో అందరి దగ్గర వంట చేస్తూ ఆ వంటల్లో చేయవలసిన సామాన్లను కొన్నింటిని మిగిల్చుకుని వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయినా సరే ఎవరు ఏమీ అనేవారు కాదు. ఎందుకంటే నువ్వేం చేసినా వంట మాత్రం చాలా అద్భుతంగా చేస్తావని ఆ ఒకే ఒక కారణంతో. కానీ ఈ రోజు మేమిచ్చిన చిన్న అవకాశాన్ని నువ్వు వాడుకొని అసలు కూరల్లో ఉప్పు కారాలు కూడా వాడకుండా నీ పిసినారితనంతో మిగిల్చి భోజనాలు సరిగ్గా పెట్టలేదని అందరూ సుబ్బారావుని నానా మాటలని వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్ల జరిగింది. నీ పిసినారితనంతో సుబ్బారావు బంధువులందరి దగ్గర చాలా మాటలు కాశాడు. కాబట్టి ఈ రోజు నుండి నిన్ను ఈ ఊర్లో ఎవరు వంటవాడిగా నియమించుకోరు. ఇదే ఈ ఊరి జమీందారుగా నా తీర్పు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జమీందారు. సుబ్బారావు పెంటయ్య కూడా వెళ్ళిపోతారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు పెంటయ్య భార్య రత్నమ్మ, చూసావా అయ్యా, నేనెప్పుడో చెప్పాను, నీ పిసినారితనంతో నువ్వు వంటలు సరిగ్గా చేయకపోతే ఏదో ఒకరోజు ఈ ఊర్లో వాళ్ళెవరూ నిన్ను వంటలు చేయడానికి పిలవరు అని. నా నోట్లో శనున్నట్టు నేనన్నది అన్నట్టుగా జరిగి ఈ రోజు నువ్వు పని పాట లేకుండా ఖాళీగా కూర్చోవలసిన పరిస్థితి వచ్చిందయ్యా. ఇన్నాళ్ళు నీ పిసినారితనంతో నువ్వు చేసిన తప్పుకి నీకు సరైన శిక్ష పడిందయ్యా. నువ్విలా పని పాట లేకుండా ఇంట్లో కూర్చుంటే మనకి రోజు గడిచేది ఎలా అయ్యా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పెంటయ్య,
అవును రత్నమ్మ, నువ్వు ఇన్నాళ్ళు చెప్పినా కూడా నేను నీ మాట వినిపించుకోలేదు. కానీ ఈ రోజు నా పిసినారితనంతో నేను చేసిన తప్పుకి ఇలా తిండి తిప్పలు లేకుండా పస్తులుండవలసి వస్తుందని ఏ రోజు అనుకోలేదు
అని భార్యాభర్తలిద్దరూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు రత్నమ్మ, అయ్యా, మనిషి అన్నవాడు ఎవరో ఒకరు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుని సరిదిద్దుకున్నవాడే గొప్పవాడవుతాడు. కాబట్టి నువ్వు ఈ రోజు నీ తప్పు తెలుసుకున్నావు కాబట్టి నువ్వు జమీందారు దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన తప్పుకు క్షమాపణ అడిగి మరలా నిన్ను ఈ ఊర్లో శుభకార్యాలకి అశుభకార్యాలకి వంటవాడిగా పిలవమని అందరి ముందు చెప్పమనయ్యా అని పెంటయ్యకి అర్థమయ్యేలా చెబుతుంది రత్నమ్మ. ఆ మాట విన్న పెంటయ్య తక్షణమే జమీందారు దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరుతాడు. అలా జమీందారు పెంటయ్య పిసినారితనంతో చేసిన తప్పుకు క్షమించి మరలా ఆ ఊరిలో వంటవాడిగా నియమించుకుంటాడు.
అలా ఆ రోజు నుండి పెంటయ్య తాను వంట చేసేటప్పుడు ఎలాంటి పిసినారితనం చూపించకుండా చాలా జాగ్రత్తగా వంట చేస్తూ అందరి మన్ననలు పొందేవాడు. అనగనగా బొబ్బర్లంక అనే ఊరిలో ప్రజలందరూ వ్యవసాయం చేస్తూ వారి వారి వృత్తులను చేపడుతూ జీవనం సాగిస్తూ ఉండేవారు. అదే ఊరిలో వెంకయ్య లక్ష్మమ్మ దంపతులు నివాసముండేవారు. వాళ్ళు ఆవుల వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవారు. అలా ఒకరోజు వెంకయ్య లక్ష్మితో,
ఒసే లక్ష్మి, మన కొడుకు అంజయ్య చాలా అమాయకుడు. వాడికి ఏమీ తెలీదు. అసలు వాడు ఎలా బతుకుతాడో కూడా నాకు అర్థం కావట్లేదు. వాడి గురించి ఆలోచిస్తే నాకు రాత్రులు నిద్ర పట్టడం లేదే.
అవునయ్యా, నువ్వన్నట్టుగానే వాడు చాలా అమాయకుడు. ఇలాంటి మాయాలోకంలో అంజయ్యలాగా అమాయకంగా ఉంటే అస్సలు బ్రతకలేరు. కావున వాడికి ఎలాగైనా బ్రతకడానికి కొంచెం తెలివితేటలొస్తే బాగుండయ్యా.
వాడు చిన్న పిల్లవాడైతే బ్రతిమలాడో భయపెట్టో వాడికి మంచి చెడు చెప్పేవాళ్ళం. వాడిప్పుడు చాలా పెద్దవాడయ్యాడు. వాడికి మనం ఏం చెప్పగలం చెప్పు?
వాడికి మనం నచ్చ చెప్పడం కాదు, వాడికి ఒక మంచి తెలివైన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే వాడిని ఆ అమ్మాయి తన తెలివితేటలతో అంజయ్యని తెలివైన వాడిలా మార్చుకుంటుందయ్యా.
అయినా ఇలాంటి అమాయకుడికి పిల్లలు ఎవరిస్తారే? వాడికి అసలు బతకడమే చేత కాదు. అలాంటి వాడికి పెళ్ళంటే నలుగురు నవ్వుతారే.
అదేంటయ్యా, మన కొడుకుని మనమే అలా అంటే ఎలా చెప్పు? ప్రయత్నిస్తే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. కాబట్టి మనం వాడికి ఒక మంచి తెలివైన అమ్మాయిని వెతికి ఎలాగైనా పెళ్లి చెయ్యాలయ్యా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంకయ్య కూడా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు వెంకయ్య అంజయ్యని పిలిచి,
ఒరే అంజయ్య, ఈ రోజు నాకు కాస్త ఒంట్లో నలతగా ఉంది. నువ్వు ఈ రోజు ఈ డబ్బులు తీసుకుని సంతకు వెళ్ళి మంచి ఆవులను తీసుకునిరా
అని తన దగ్గరున్న ఐదు వేలు తీసిస్తాడు. అంజయ్య వాటిని తీసుకుని సంతకి ఆవులు కొనడానికని వెళ్తాడు. అప్పుడు లక్ష్మి వెంకయ్యతో, అయ్యా నువ్వేంటయ్యా సంతకి ఆవులు కొనడానికని వాణ్ణి పంపించావు? వాడసలే అమాయకుడు, వాడినెవరైనా మోసం చేసి ఆ డబ్బులు తీసుకుంటారేమోనయ్యా.
ఓసై వెరిదానా, ఎప్పుడు వాడు ఆ అమాయకుడని ఇలా పనులు చెప్పకపోతే వాడు పూర్తిగా మొద్దువాడిలాగా తయారవుతాడు. కావున అప్పుడప్పుడు ఇలాంటి పనులు చెప్తేనే వాడికి నా తర్వాత ఈ ఆవుల వ్యాపారం ఎలా చేయాలో అర్థమవుతుంది.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అంజయ్య ఒక ఆవును తీసుకుని ఇంటికొస్తాడు. అప్పుడది చూసి లక్ష్మి, అయ్యా నా కొడుకు అమాయకుడని ఎవరో మోసం చేసి వాడి దగ్గర డబ్బులు లాక్కుంటారని అనుకున్నాను. కాని వాడు నిజంగానే నువ్వు చెప్పినట్టుగానే ఆవును కొని తీసుకొనొచ్చాడయ్యా. అంటే మన కొడుకులో మార్పు వచ్చిందన్నమాట. వాడికి తెలివితేటలు కూడా కొంచెం కొంచెం వస్తున్నాయన్నమాట.
అని తన కొడుకు అమాయకుడు కాదని తెలివైన వాడని మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో వెంకయ్య అంజయ్య దగ్గరికి వెళ్ళి,
అంజయ్య, నేను నీకు మూడు ఆవులు కొనమని ఐదు వేలు ఇచ్చాను. కానీ నువ్వు మాత్రం ఒక్క ఆవునే తీసుకొని వచ్చావేంట్రా? అయినా ఒక ఆవు కొన్నావు కదా, మిగతా రెండు ఆవుల డబ్బులేవి
అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తాడు. ఇదంతా అర్థం కాని అమాయకపు అంజయ్య వింతగా చూసి,
నాన్న, ఇది సాదాసీదా ఆవు కాదు నాన్న. ఈ ఆవు చాలా ప్రత్యేకమైందంట. కావున ఇలాంటి ప్రత్యేకమైన ఆవు మన దగ్గరుంటే బాగుంటుందని నేను ఈ ఒక్క ఆవుని ఐదు వేలు ఇచ్చి కొన్నాను
అని అమాయకపు ముఖం పెట్టి చెబుతాడు. అప్పుడు వెంకయ్య ఆశ్చర్యంగా,
అదేంట్రా, ఈ ఒక్క ఆవే ఐదు వేలు అంత ధర పెట్టి కొనడానికి ఈ ఆవులో ఉన్న ప్రత్యేకత ఏంట్రా? మరేం లేదు నాన్న, ఈ ఆవు మనం ఏది చెప్తే అది చెప్తుంది నాన్న. అలాగే ఈ ఆవు మనతో పాటే మనం ఎటు వెళ్తే అదే నడుస్తుంది నాన్న. అందుకే దీనికి అంత ప్రత్యేకత ఉంది కాబట్టి దీనికి ఐదు వేలు ఇచ్చి మరీ కొన్నాను. మనం ఏం చెప్తే అది చెప్తుందా? అలాగే మన వెనకే నడుస్తుందా
అని కాస్త ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు అంజయ్య ఆవుతో ఇలా మాట్లాడతాడు.
కావాలంటే చూడు నాన్న, నేను అంబా అంటే అది కూడా నాతో పాటు అంబా అని అరుస్తుంది. అలాగే నేను గడ్డి నా చేతిలో పట్టుకొని వెళ్తే అది కూడా నా వెనకే నడుస్తూ వస్తుంది
అని ప్రత్యేకంగా కళ్ళకి కట్టినట్టుగా తను ఆవుతో మాట్లాడి చూపిస్తాడు. అప్పుడది చూసి వెంకయ్యకి నవ్వాలో ఏడవాలో అర్థం కాక,
ఓరి నా పైకప్పు అంజయ్య, ఆవెక్కడైనా అంబా అని అరుస్తుందిరా. అలాగే ఆవు నువ్వు చేతిలో గడ్డి పట్టుకున్నావు కాబట్టి నీ వెనకే వస్తుంది. అంతేకాని ఇందులో ఈ ఆవు ప్రత్యేకత ఏమిందిరా? ఏమీ లేదు నాన్న. అయితే అమ్మినవాడు నాకు ఇలాగే చెప్పి చూపించి మరి ఆవుని నాకు ఐదు వేలకు అమ్మాడు నాన్న. అవునరా, ఎవడో నీ అమాయకత్వాన్ని పసిగట్టి నిన్ను వెర్రివాణ్ణి చేసి నీకు ఈ ఆవుని ఐదు వేలకిచ్చి నిన్ను మోసం చేశాడు. అయినా నాదే తప్పులే. నీలాంటి అమాయకుణ్ణి ఆవులు కొనడానికి పంపించడం నాదే బుద్ధి తక్కువ. నేను చేసిన తప్పుకి నిన్నని ఏం ప్రయోజనం చెప్పు
అని తనని తాను నిందించుకుని కొడుకుని ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడే ఉన్న లక్ష్మి అంజయ్యతో, ఒరే అంజయ్య, ఈ రోజుకైపోయింది కాని ఇంకెప్పుడు నువ్వు ఆవులు కొనడానికి మాత్రం సంతకు వెళ్ళకరా. ఈ రోజు నీ వల్ల మాకు ఐదు వేలు నష్టంరా. ఈ నష్టాన్ని ఎవరు పూడుస్తారా అని బాధపడుతూ కొడుకుని ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజయ్య కూడా తన అమాయకత్వంతో చేసిన తప్పుకి బాధపడుతూ వెళ్ళిపోతాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు వెంకయ్య లక్ష్మి ఇంట్లో లేని సమయంలో అంజయ్య ఇంట్లో ఉన్నప్పుడు ఓ బిచ్చగాడు వెంకయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు అతన్ని చూసిన అంజయ్య,
ఎవరండి మీరు? ఇంట్లో మా అమ్మ నాన్న ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. మీకేం కావాలన్నా మా అమ్మ నాన్న వచ్చాక రండి. చూడు బాబు, నేను మీ అమ్మ నాన్న కోసం రాలేదు. నేను అన్నం తిని మూడు రోజులైంది. ఈ కావున నాకు కొంచెం అన్నమో లేదో కాస్త డబ్బులో కానీ ఇస్తే వాటిని నేను కడుపు నింపుకుంటాను.
అయ్యో పెద్దాయన, ఇంట్లో ఏమీ లేవు. ఇందాకే నేను అన్నం కొంచెం ఉంటే తినేశాను. అలాగే ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేదు. నేను నీకు ఏమి ఇవ్వగలను
అని చాలా అమాయకంగా మాట్లాడతాడు. అప్పుడు అంజయ్య అమాయకత్వం గుర్తించిన బిచ్చగాడు,
అయ్యో బాబు, ఇంట్లో ఏం లేకపోతే ఏ, నీ పాకలో చాలా ఆవులున్నాయి కదా, అందులో ఒక ఆవును నాకు ఇచ్చేయవచ్చు కదా. నేను దీన్ని నమ్ముకుని చాలా రోజులు ఆనందంగా బతుకుతాను. అయ్యో పెద్దాయన, నేను నీకు ఆవునిస్తే మా అమ్మ నాన్న నన్ను తిడతారు. నేను నిన్ననే ఐదు వేలు మా అమ్మ నాన్నకి నష్టం కలిగించాను. ఆ నష్టం ఎలా పూడ్చాలని నేను చాలా ఆలోచిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను నీకు ఆవునిచ్చానని తెలిస్తే మా అమ్మ నాన్న నన్ను తిడతారు
అని తాను చేసిన తప్పును బిచ్చగాడికి చెబుతాడు. బిచ్చగాడు కాస్త తెలివిగా ఆలోచించి,
చూడు బాబు, మాలాంటి బిచ్చగాలికి ధర్మం చేస్తే మీకు చాలా పుణ్యం వస్తుంది. నాకు నువ్వు రూపాయి దానం చేస్తే నీకు ఆ దేవుడు పది రూపాయలు ఇస్తాడు. కాబట్టి నువ్వు నాకు ఈ ఆవుని గనిస్తే నీకు పది ఆవులు వచ్చేటట్టు ఆ దేవుడు చేస్తాడయ్యా
అని అమాయకుడైన అంజయ్యని తన మాయమాటలతో మోసం చేసి వాళ్ళ పాకలో ఉన్న ఒక ఆవుని తీసుకుని వెళ్ళిపోతాడు. అంజయ్య కూడా ఇంట్లోకెళ్ళిపోతాడు. అలా కాసేపటి తర్వాత అంజయ్య తల్లి లక్ష్మి వచ్చి ఆవులకు కుడితి పెడుతూ ఉండగా ఒక ఆవు కనపడకపోవడంతో అది గమనించి అంజయ్యతో, అంజయ్య, మన ఆవుల పాకలో ఒక ఆవు కనిపించట్లేదు ఏంట్రా? అది పాక నుండి తప్పించుకుని ఊర్లోకి గడ్డి తినడానికి వెళ్ళిందా ఏమిటి? ఆ మాట విన్న అంజయ్యకి అసలు నిజం చెప్తే తల్లేమంటుందోనని భయపడుతూ కాస్త భయంగానే అమాయకపు ముఖం పెట్టి అసలు నిజం చెబుతాడు. ఆ మాట విన్న లక్ష్మి, ఓరే అంజయ్య, ఎంత పని చేశావురా? ఎవడో నిన్ను మోసం చేసి మాయ మాటలు చెప్పి ఆ ఆవుని తీసుకుని వెళ్ళిపోయాడ్రా. అయినా నువ్వు ఇంత అమాయకుడివైతే ఎలారా? కనీసం నోట్లో నాలుక కూడా లేదురా నీకు. ఎవరేది చెప్తే అది నమ్మేస్తున్నావు. నిన్ను మార్చడం ఎవరి తరము కాదురా. బిచ్చగాడికి ఎవరైనా రూపాయో రెండో ఇస్తారు కాని నీలా ఏకంగా ఆవునే ఇవ్వర్రా ఎవరు అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెంకయ్య వచ్చి,
జరిగిందేదో జరిగిపోయింది లేవే, వాడి సంగతి మనకు తెలిసిందేగా. వాడు అమాయకుడని అందరూ వాడిని మోసం చేస్తున్నారు. వాడిని మనం మార్చలేం. ఆ దేవుడు వాడిపై దయతో వాడు మారడానికి ఒక తోవ చూపించాలి
అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మి కూడా చేసేదేమీ లేక వెళ్ళిపోతుంది. అంజయ్య కూడా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. లక్ష్మి వెంకయ్య మాత్రం అంజయ్య అమాయకత్వానికి ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. అలా ఒకరోజు దేవుడు కరుణించినట్టుగా ఆ ఊర్లో ఉండే సుబ్బారావు వెంకయ్య దగ్గరకొచ్చి,
వెంకయ్య, నా కూతురు అపూర్వ నీ కొడుకు అంజయ్యని ఇష్టపడుతుందట. పెళ్లి చేసుకుంటే నీ కొడుకునే చేసుకుంటానని చెబుతుంది.
ఆ మాట విన్న పొరుగింటి పార్వతమ్మ పకపక నవ్వుతూ, ఏంటి సుబ్బారావు, నీ కూతురికేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అది చాలా తెలివైంది. ఈ ఊర్లోనే దానంతటి తెలివైన వాళ్ళు ఎవ్వరూ లేరు. అలాంటిది దానికి పెళ్లి చేసుకోవడానికి మగాడే దొరకలేదా? ఈ అమాయకపు అంజయ్యే దొరికాడా ఏంటి? ఇలాంటి అమాయకుడిని పెళ్లి చేసుకుని అది ఏం సుఖపడుతుంది ఇంతలో ఆ మాటలు విని అపూర్వ అక్కడికొచ్చి, చూడు పార్వతి పిన్ని, అంజయ్యకి ఒక అమాయకత్వం తప్ప ఇంకేమీ లోపాల్లేవు. మనిషి అన్నాక ఎవరికైనా ఏదో ఒక లోపం ఉంటుంది. కాబట్టి అంజయ్య అమాయకుడే అన్న మాటే కాని మనిషి మాత్రం బంగారం, మంచి మనసున్న మనిషి. ఆ మనసుని చూసే నేనితన్ని ఇష్టపడ్డాను అని పార్వతమ్మకి గట్టిగా సమాధానం చెబుతుంది. ఆ మాట విని పార్వతమ్మ సిగ్గుతో తలదించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెంకయ్య లక్ష్మీలు తన కొడుకుని ఇష్టపడ్డ అపూర్వకే అంజయ్యనిచ్చి ఆ ఊర్లోనే తమకి ఉన్నంతలో ఘనంగా వివాహం చేస్తారు. అలా అపూర్వ తన తెలివితేటలను ఉపయోగించి అంజయ్యను తెలివైన వాడిగా మార్చుతుంది. అలా అంజయ్య అపూర్వని పెళ్లి చేసుకోవడం వల్ల తెలివైన వాడిగా మారి వాళ్ళ నాన్న తదనంతరం వాళ్ళ జీవనాధారమైన ఆవుల వ్యాపారం చేస్తూ హాయిగా జీవనం సాగిస్తాడు.